Welcome to R C T V Telugu. నేను మీ కేశవ. పెదబయలు మండలం rudakota పంచాయతీ కేంద్రంలో బీటీ రోడ్ నిర్మాణం కోసం ఎన్ని లక్షలు శాంక్షన్ అయింది, ఈ రోడ్డుని ఏ విధంగా sarpanch గారి యొక్క ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది, సో వాటి కోసం మనం వివరాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సో ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఈ యొక్క బీటీ రోడ్ అనేది వేపిస్తున్నారు?
ఈరోజు మనం rudakota మెయిన్ రోడ్ నుంచి కొత్త rudakota గ్రామం వరకు సుమారు తొమ్మిది వందల మీటర్లు నలభై లక్షలతో మరి గౌరవ పెద్దలు జిల్లా కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారి సహకారంతో ఈరోజు రోడ్డు అనేది మేము మరి స్టార్ట్ చేయడం జరిగింది. చాలా సంతోషం, ఎందుకంటే ఎన్నో ఏళ్ల బట్టి ఇక్కడ రోడ్డు లేనటువంటి పరిస్థితి. మరి ఇదే కాకుండా బొర్లాడలో కూడా సుమారు డెబ్బై ఐదు లక్షలతో అది కూడా ప్రారంభం మొన్నే ప్రారంభం చేయడం జరిగింది. నా పంచాయతీలో మరి కలెక్టర్ గారు మరి మొన్ననే కోటి యాభై లక్షల గ్రాంట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే రోడ్డు పనులు ప్రారంభించడం జరిగింది.
ఎన్ని గ్రామాలకి రోడ్స్ అనేది మీరు ఏర్పాటు చేస్తున్నారు?
సీసీ రోడ్లు అయితే పద్నాలుగు గ్రామాలు, సుమారు పది గ్రామాలు సీసీ రోడ్లు పూర్తి చేయడం జరిగింది. ఒక యాభై లక్షలతో ఇప్పటికి పూర్తి చేసాం. ఇంకా చేయాల్సింది ఒక ముప్పై లక్షలు ఉంది. కొంచెం బిల్లులు పెండింగ్ వల్ల కాంట్రాక్టర్లు కూడా కొంచెం లేట్ చేస్తున్నారు. మరి ఎక్కడ లేని విధంగా ఈరోజు ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ మొత్తం మీద కూడా rudakota పంచాయతీలో జరిగినటువంటి సీసీ రోడ్లు కానీ పనులు అయితే ఎక్కడ కూడా జరగలేదని నేను చెప్తున్నా. ఎందుకంటే మీకు ఆధారాలతో సహా చూపించే పరిస్థితి. ఈరోజు బీటీ రోడ్డు, ఈ బీటీ రోడ్డు కానీ పూర్తి చేసుకున్నా లేదా బొర్లాడ బీటీ రోడ్డు పూర్తి చేసుకున్నా సుమారు ఐదు గ్రామాలకు కూడా రవాణా సౌకర్యం కానీ, లేదంటే చుట్టుపక్కల పంచాయతీ నుంచి వచ్చే ప్రతి ఒక్కరు కూడా హాస్పిటల్కి వెళ్ళాలంటే చాలా ఇబ్బందికరంగా ఉండేది. ఈరోజు తార్ రోడ్డు అవడం వల్ల హాస్పిటల్లో కూడా అందరూ కూడా వచ్చి చూపించుకునే దానికి సుఖంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నారు.
Thank you అండి.